అందరికీ నమస్కారం. Welcome to Kisan Telugu ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మీరు చూస్తున్నారు ఆటో టైప్ ట్రాలీ. అంటే మనం బైక్కి బ్యాక్ వీల్ తీసేసి ట్రాలీకి అటాచ్మెంట్ చేసేసి మనం ఆటో టైపు ఆటో అయితే ఎలా పనిచేసిద్దో సేమ్ డిజైన్ చేయడం, బైక్కి ట్రాలీ అమర్చి డిజైన్ చేయడం అయితే జరిగింది. ఈ బైక్ వచ్చేసి మనకి ఫ్రంట్ మూవ్ అయిద్ది, ప్లస్ బ్యాక్ కూడా మూవ్ అయిద్ది. ట్రాలీ వచ్చేసి సైజ్ వచ్చేసి మనకి నాలుగు ఐదుగా అమర్చడం జరిగింది. ఈ ట్రాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే దీనికి ఇది వరకు బైక్ ట్రాలీలను వరకే చేసాం మనం. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే కొత్తగా మనం లేటెస్ట్ మోడల్గా హై ట్రాలీ అనేది అమర్చి రివర్స్ కూడా వచ్చేటట్టు ఆటో టైపు డిజైన్ చేయడం అయితే జరిగింది. ఈ బైక్ ట్రాలీ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది వచ్చేసి హై ట్రాలీకి అంటారు దీనికి. దీనికి హై ట్రాలీకి బిగించి అమర్చేసరికి మనకి ఏంటంటే ఈ గే ఈ గేర్ సిస్టమ్ అనేది నోట్లో చేసుకుని ఇది మనం గేర్ వేసేస్తే రివర్స్ కూడా వెళ్ళిపోయింది అనమాట. మనకి యాక్సిల్ కూడా అమర్చడం జరిగింది కొత్తగా. ఈ ట్రాలీ అనేది ఇప్పుడు మనం లేటెస్ట్గా కొత్తగా డిజైన్ అయితే చేయడం జరిగింది. కొత్త ఆలోచనతో ఒక కస్టమర్ కోరుకున్న కోరుకున్న విధంగా అయితే మనం చేయడం జరిగింది. ఇప్పుడు ఈ బైక్ యొక్క ట్రాలీ రన్నింగ్ చెకింగ్ మీకు చూపి చేసి చూపిస్తాం.
స్లో. స్లో हो, बाजू का बाजू का रे रे मुंडे स्लो हो।
हम्म जान देता हूँ गाड़ी चढ़ तू इधर फिर को बैठ गाड़ी को। क्या?